హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది వచ్చేసి డైలీ మార్నింగ్ ఏమేం చేస్తారని చెప్పి ఇక నేనైతే వీడియో పెట్టాను, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. పొద్దు పొద్దున్నే మామయ్య అయితే లేచిండు. మాకు ఒకవేళ లేట్ అయినా మామయ్య లేపుతాడు. ఇక పొద్దు పొద్దుగాలనే ఫైవ్కి అట్లా లేస్తాము. లేచిన తర్వాత పా బావ పాలైతే పిండిండు. పాలు పిండంగానే దూడను వదిలిపెడితే దూడ చిక్కుడు చెట్టు అయితే పెట్టినాము అక్కడ దొడ్లో. ఇక చిక్కుడు చెట్టు మొత్తం ఆకులు కాయలు అయితే తినేసింది. సరే పోనీతి కొంచెం ఆకులే తింటుంది కానీ అని వదిలేస్తే అది కాయలు కూడా తినడం స్టార్ట్ చేసింది. ఇక బావ అయితే ఇక చేసేది ఏం లేదు కాబట్టి దుడ్డను తోలుకొని వచ్చిండు. ఇక కట్టేద్దాంలే, ఇక చెట్టు అంతా తినేసిందని చెప్పేసి కట్టేద్దామని తోలుకొచ్చిండు. డైలీ రొ రొటీన్గా వెళ్ళి ఇక ఆ చెట్టునే తింటే ఇక చెట్టు మొత్తం కాయలు లేకుండా తినేస్తుంది. సరే కట్టేసిండు బావ. ఇంకా ఈ లోపు అయితే మామయ్య చూసిర్రా గొర్రెల దొడ్డు అయితే క్లీన్ చేస్తున్నాడు. ఎరువంతా ఒక దగ్గర కుప్ప చేస్తుండు. అంతకుముందు అయితే మాకు మా మాకు పోసేది అన్నట్టు పెంటలో. ఎందుకంటే మా మరిది వాళ్ళకి ఒక ఆరు నెలలు, మాకు ఆరు నెలలు అట్లా ఎరువు అయితే పొలానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి అట్లా పోసిండు. ఇప్పుడైతే మా మరిది వాళ్ళకి పోస్తుండు. చూడండి బావ అయితే ఇక గడ్డి అయితే వేసిండు. మా బుడ్డలేగైతే అసలు లేవడానికి ఇప్పుడు లేచింది. బావ వచ్చి లేపిన తర్వాత లేచి ఇంతసేపు అయితే పాలు తాగి పడుకొని ఉంది. సరే అని చెప్పేసి ఇక అత్తమ్మ అయితే వచ్చింది. ఇక గొర్రెల దొడ్డు ఎత్తిపోయడానికి హెల్ప్ చేద్దామని చెప్పి ఇప్పుడు వచ్చి మా మరిది వాళ్ళకైతే వాళ్ళది కొంచెం దూరంలో ఉంది, హెల్ప్ చేద్దాం మామయ్యకి అని చెప్పి అత్తమ్మ అయితే వచ్చింది. చూడండి మామయ్య అయితే నీట్గా గొర్రెల దొడ్డు అయితే క్లీన్ చేస్తుండు. మా ఊర్లో మంచు అయితే మస్తు మంచు వచ్చింది. ఇక మొత్తం మనిషి మనిషిగా ఊపడకుండా వస్తుంది మంచు అయితే పొద్దు పొద్దున్నే. చూడండి మా గొర్రెలు అయితే కొన్ని అయితే చూడండి మా ఆవైతే గడ్డి తినడం స్టార్ట్ చేసింది. ఇంకా ఈలోపు చూడండి బావ అయితే పెండ తీద్దామని చెప్పేసి చూడండి డబ్బా పట్టుకుండు. ఇంకా నేను వీడియో తీస్తున్నాను చెప్పేసి డబ్బాను పెట్టేసిండు. నువ్వు తీయి పేడ అని చెప్తే ఇంకా నాకు ఈలోపు స్కూల్ టైం అవుతుంది ఆ చిడతలకి అని చెప్పి అనుకున్నాము. నైట్ వచ్చి కూరగాయలు తీసుకొని రాలేదు. పొద్దు పొద్దున్నే వంట చేయాలి కదా వాడి కోసం, ఇంకా స్కూల్ టైం అవుతుంది. ఇంకా ఏం చేద్దాము, ఏమన్నా దూడ తిరగా ఏమన్నా మిగిలి ఉన్నాయా చిక్కుడుకాయలని చూస్తే ఒక పావు కేజీ అట్లా వెళ్ళినాయి. సరే ఈ రోజుకి కూర చేద్దామని చెప్పి అనుకున్నా. నేను ఈడ చిక్కుడుకాయలు తెంపుతున్నాగానే ఇక్కడనైతే పాలకైతే వచ్చిర్రు. ఇక మా బా గేదె పాలిస్తుందని చెప్పిన కదా, పాలైతే తీసుకొని పోతుర్రు చూడండి.
అంటే వీడు చూడండి అన్ని నలుగురు తెచ్చిండు అన్నట్టు మనిషికి పావు షేర్ అయితే తీసుకొని పోతుండు. ఇక చూడండి, నేనైతే నీళ్ళు కలపకుండానే ఎట్లా విన్న పాలు అట్లనే పోస్తా. చూడండి, ఇప్పుడైతే ఇక వాడు పాలు తీసుకొని వెళ్తుండు. ఇక నేను అన్నం గిన్నె వండేసి ఇక అమ్ముల్ని స్కూల్కు పంపించేసి ఇంకా అందరైతే పత్తేర పోతుర్రు వేరే ఊరికి. నేను కూడా వెళ్దాం, ఇంకే టైం పాస్ అవుతుంది ఇంటికాడ కూడా ఉంటే ఏం చేస్తామని చెప్పేసి సరే వెళ్దామని చెప్పి వెళ్తున్నా. చూడండి, పచ్చటి పొలాలు ఉన్నాయి రోడ్డు వెంట, మొత్తం పల్లెటూర్లే కాబట్టి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా మంచు కూడా తగ్గలేదు, టైం కూడా నైన్ థర్టీ అవుతుంది, ఇంతవరకు మంచు తగ్గలేదు. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో లొకేషన్ కూడా. ఇలా జర్నీ చేస్తుంటేనైతే ఇక చూడండి ఇక్కడ సైడ్ అయితే రోడ్ కూడా పోస్తున్నారు. రోడ్ అయితే మంచిగా వెడల్పు అయిపోయింది, ఎంత బాగుందో చూడండి. ఇక్కడనైతే మొక్కజొన్న చేనులు అయితే ఈ ఊళ్ళో మస్తు వేసిర్రు. కొన్ని అయితే ఆల్రెడీ మొక్కజొన్న కంకులు కూడా అయినాయి, కొన్ని అయితే వెనక పెట్టిర్రు. చూడండి, చూడ్డానికైతే ఎంత బాగా అనిపిస్తుందో. మేము పత్తేర పోతుంటే ఇక మా ఊర్లోనైతే పత్తి చేనులు అయిపోయినాయి, ఇంకా పక్కూర్లో ఉంటుంటాయి కదా అని చెప్పేసి ఇక అక్కడికైతే వెళ్తున్నాము. చూడండి, వచ్చినాం పత్తి చేను, పత్తి చూడుర్రి ఎట్లుందో. ఇప్పుడే మనోళ్ళందరూ ట్రాక్టర్ దిగిర్రు. ఈలోపు ఎడ్ల బండి అయితే వచ్చింది. దానికి సైడ్ రమ్మా అని చెప్తే సైడ్ అయితే ఇచ్చిర్రు. ఆ ఎడ్లు అయితే భయపడుతున్నాయి మమ్మల్ని చూసి. చూడండి, ఇక మాట్లాడుకుంటా వీళ్ళైతే కాసేపు ఎద్దుల బండి ఆపి మాట్లాడి మరీ వెళ్తున్నారు. చూడండి, అందరైతే మునులు పట్టిర్రు. ఇంకా నేను మునుము పడదామని చెప్తే నాకు ఒక్కటే సాలుండే. సరే అక్కడి నుంచి ఎదురు రాపోరు అని చెప్తే ఇక నేను నేనే అనుకుంటే నా పొంటి ఉన్నా కూడా ఇంకొక ఒక్కసాలే పట్టింది. పోనీలే ఆవిడకే ఇది వదిలిపెట్టేసి ఇంకా నేను ఇంకా అక్కడికైతే వెళ్ళిన. ఇక చూడుర్రి, ఇక ఈవినింగ్ అయితే పత్తి ఏరంగా ఏరంగా ఇక ఈ రోజైతే ఫుల్ హెడేక్ అనిపించింది, అసలు చేతనే కాలేదు. సరే ఎట్నో అట్ట వచ్చినందుకు పక్కూరికి ఆ వచ్చిన కూలన రావాలా కదా అని చెప్పేసి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి చేత కాకపోయినా ఇవాళనైతే పత్తేరిన. పత్తేరుడు అయిపోగానే ఐదు అవుతుంది టైము. ఇక జోకించుకుందామని అందరు బస్తాలు మోసుకొని పోతుర్రు. చూడుర్రి, ఇక మేము ఒక దిక్కు ఏరుతుంటే ఒక దిక్కు అయితే గొర్రెలనైతే మేపుతుర్రు. ఇక మేము వేరేదే కొంచెం రా అంటే ఓ బస్తాలు ఇంత ఓ బస్తాలు ఇంత వేసినాము. ఈ అన్న చిన్న బస్తాలు లేక పెద్ద పెద్ద బోరాలు తెచ్చిండు. ఈ గిచ్చుడు పత్తి బోరాలు ఏరు ఏరుతారేమో అనుకున్నట్టుండు. ఆ బోరాలలో ఒత్తినాము అంతా ఒక దగ్గర. చూడుర్రి, ఇక కాంట అయితే తీసుకొచ్చిండు అన్న. ఇక అందరు జోకుదామంటే ఇక అందరూ ఒక బస్తాలు వేసి తొక్కి పెడుతున్నారు. ఇక కాంట అయితే కడుతుండు అన్న. ఈ కాంట కట్టేటప్పుడు అటొకలు ఇటు.